బుడమేరు సృష్టించిన వరద విలయం ధాటికి విజయవాడలో కుదేలైన ప్రాంతాలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. సింగ్ నగర్లో మూడు రోజులుగా వరదలో మగ్గిన జనం క్రమంగా బయటకొస్తున్నారు. రాజరాజేశ్వరిపేటతో పాటు పలు కాలనీలు మెల్లగా ముంపు నుంచి బయటపడుతున్నాయి.
బుడమేరు వరద ముంపు నుంచి సింగ్నగర్ ఇప్పుడిప్పుడే తేరుకుంటోంది. మూడు రోజులుగా కాలనీల్లోనే బిక్కుబిక్కుమంటూ గడిపిన జనం ఒడ్డుకు చేరుకుంటున్నారు. కొన్ని చోట్ల ఇంకా సామాన్లు, వాహనాలు నీటిలోనే నానుతున్నాయి. ఇళ్లలో చేరిన బురదను బయటకు పంపేందుకు జనం అవస్థలు పడుతున్నారు. నిత్యావసరాలు తడిచిపోయాయని వాపోతున్నారు. ఇంత వరద ఎప్పుడూ చూడలేదన్నారు. బాధితులను ప్రభుత్వ సిబ్బంది పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. పాత రాజరాజేశ్వరిపేటలో మోకాళ్లోతు నీళ్లలో జనం ఇబ్బంది పడుతున్నారు. మూడు రోజులుగా ఇళ్లలో చేరిన నీరు ఇంకా బయటకు రాలేదు. పడవలపై, ట్యూబులపై సామాన్లు తరలిస్తున్నారు. అనారోగ్యంగా ఉన్న వారిని స్థానిక యువత పునరావాస కేంద్రాలకు తరలిస్తోంది.
కృష్ణ హోటల్ సెంటర్లో నుండి వచ్చిన మా బాలింత పసిపిల్ల ఇరవై ఐదు రోజులు బాలింతతోటి వస్తున్నామండి. నడిచి నడిచి వస్తున్నామండి. ఆ బాలింత చాలా ఇబ్బంది పడిపోతుంది. అసలు ఎంత బేభత్సంగా ఉన్నామో, మొత్తం మునిగిపోయి ఇంట్లోనే భుజాల వరకు వచ్చేసిందండి వాటర్. ఏమీ తీసుకోలేదు, సర్టిఫికెట్లు కూడా పోయినాయి. హౌస్ హౌస్ డాక్యుమెంట్స్, సర్టిఫికెట్లు అన్నీ పోయినాయి, మొత్తం పోయినాయి. కొంచెం సాయం చేయాలి మీరు.
అధికారులకి నమస్తే అండి. మా వారు సిఆర్పిఎఫ్ ఎంప్లాయ్ అండి. ఆయన ఢిల్లీలో ఉన్నారు ఇప్పుడు. నేను, నా పాప, నా బాబు ముగ్గురు ఇంట్లో ఉన్నాము. వరదలు అసలు మాకు ఎట్లా వచ్చినాయో కూడా తెలియదండి. మగ మనుషులు ఇంట్లో ఉంటేనే ఇబ్బంది పడుతున్నారు. అసలు నా పరిస్థితి అయితే ఇంకా చెప్పలేకుండా ఉన్నాను. ఇంట్లో ఫ్రిడ్జ్లు, గ్యాస్ బండ్లు, ఇంటికి వెళ్ళేసరికి అసలు అన్నీ తేలిపోయి ఉన్నాయండి. మా అమ్మ వాళ్ళు ఇంట్లోకి వచ్చి ఉన్నారు రెండు రోజులు. ఇల్లు కొంచెం ఇప్పుడు నీరు కొంచెం తగ్గిందని ఇల్లు చూస్తానికి వస్తే మొత్తం ఇంట్లో సామాన్లు అన్నీ పోయినాయండి. అసలు మీరేమి ఇచ్చినా మా లోటు పూడ్చలేరండి గవర్నమెంట్.
ఇక్కడ ఎస్టాబ్లిష్ కాకుండా సింగిల్ సింగిల్ బోట్లో వన్ వన్ పర్సన్ని ఎక్కించి వీళ్ళ వాళ్ళ ప్రదేశాలకి ఎక్కడైతే ఉందో ఇబ్బందులు లేకుండా వాళ్ళ ప్లేస్కి సమకూరుస్తున్నాం. అలాగే అక్కడ ఉండిపోయిన వాళ్ళని కూడా సేమ్ వాళ్ళకి ఏ విధంగా ఫుడ్ కానీ ఏదైతే ఉందో వాళ్ళకి అందిస్తూ చేస్తున్నాం. ఆక్టోపస్ సిబ్బంది వచ్చేటప్పటికి ఒక టూ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు సార్. గ్రేహౌండ్ సిబ్బంది వచ్చేటప్పటికి ఒక ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉన్నారు సార్. ఇంకా మిగిలిన సిబ్బంది అంతా కూడా అవైలబుల్గా ఉన్నారు. అంటే ప్రతి బోటు రావడము, వాళ్ళ వాళ్ళ ప్రదేశాలు పంపించడము, ప్రతి ఎవరికి ఇబ్బంది లేకుండా ఇదివరకు ఎక్కువైతే వెళ్ళారు, ఇప్పుడు వన్ వన్ పర్సన్ ఇచ్చి మొత్తం అంతా ఎవరికి ఇబ్బంది కాకుండా అనేది చూసుకుంటున్నారు సార్.
అజిత్ సింగ్ నగర్ వరద ముంపు ప్రాంతాల్లో మంత్రి అచ్చెన్నాయుడు పర్యటించారు. నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు డివిజన్లలో ముంపు తీవ్రంగా ఉందని గుర్తించిన మంత్రి నీటిని బయటకు పంపే ఏర్పాట్లు చురుగ్గా చేయాలని అధికారులను ఆదేశించారు. బాధితుల ఆరోగ్య పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు. వైఎస్ఆర్ కాలనీలో ముంపు తీవ్రతకు స్థానిక ప్రజలు పడుతున్న బాధలు చూసిన మంత్రి వారికి ఆహారం తక్షణమే అందించాలని సిబ్బందిని ఆదేశించారు. తీవ్ర ఇబ్బందుల్లో ఉన్న ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలకు తక్షణమే తరలించాలన్నారు.
విద్యాధరపురంలో బస్సు డిపో నీట మునిగింది. నలభై బస్సులు ఇంకా నీటిలోనే నానుతున్నాయి. డ్రైవర్లు, కండక్టర్లు లేక అనేక రూట్లలో వెళ్లే బస్సు సర్వీసులను ఆర్టీసీ రద్దు చేసింది. కొన్ని రూట్లలో బస్సుల కొరతతో దూర ప్రాంతాలకు సర్వీసులు రద్దు చేసినట్లు అధికారులు తెలిపారు. వరదల కారణంగా నిడమనూరులో కాలేజీలు నీట మునగడంతో సెలవులు ప్రకటించారు. విద్యార్థులు సొంతూళ్లకు పయనమయ్యారు.
కందలపాడు దగ్గర నిన్న మధ్యాహ్నం ఆగింది. ఇంకోటేమో పైపుల రోడ్డు దగ్గర.
రణధీర్ నగర్, రాణిగారి తోట ప్రాంతాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి సంధ్యారాణి పర్యటించారు. బాధితులను పరామర్శించారు. భవానీపురం స్వాతి సెంటర్లోని కొన్ని కాలనీల్లో ఇంకా ముంపు వీడలేదు. వరద ప్రాంతాల్లో హోంమంత్రి అనిత పర్యటించారు. భవానీపురం, లలితానగర్లో ప్రజలకు ఆహార పొట్లాలు, నీరు పంపిణీ చేశారు. మోకాళ్లోతుపైన ఇంకా నీరు నిలిచి ఉండడంతో ట్రాక్టర్ పైన ప్రయాణం చేస్తూ కాలనీవాసులకు ఆహారం అందించారు. చిన్నారులు, మహిళలు, ప్రత్యేక ఇబ్బందికర పరిస్థితులున్న వారి వివరాలు తెలుసుకున్నారు.